congress వాళ్ళు వచ్చారు, ఈ పని వచ్చింది. ఇంత మునుపు లేదు, ఇంత దరిద్ర పని లేదు మాకు.
మరి ఎందుకు అంతేనా?
ఈడేమని వచ్చిండే కథం. నేనే చేసినట్టు వచ్చిండే నేను వాళ్ళకంతా ఏడుపు, ఆయన మీద ఏడుపులే. వీళ్ళు ఆయన చేసినట్టు వీళ్ళు ఎవరి వల్ల ఎవరి వల్ల కూడా కాదు. ఇవాళ పెట్ట వాళ్ళ తమ్ముడిని ఓటు పెట్టుకోను, చేసినట్టు గెలుస్తా ఆయన గెలుస్తా. వీళ్ళు ఆయన విమానం ఎట్టపోవాలి, వీళ్ళు ఆడ చెప్పు కింద ఉండాలి, వీళ్ళందరూ కూడా అట్ట ఉండాల్సింది వీళ్ళు.
అంతేనా? congress పరిపాలన చూసిర్రు, తర్వాత brs పరిపాలన చూసిర్రు. ఎప్పుడన్నా మళ్ళీ ఈ పరిస్థితి ఎప్పుడు వచ్చింది?
ఈ పరిస్థితి ఏం లేదు సార్, ఈ పరిస్థితి ఏం రాదు సార్. మాకు ఇప్పుడు kcr వచ్చిన కాడి నుంచి బ్రహ్మాండంగా ఉండేది. ఈ congress ప్రభుత్వం వచ్చింది, మాకు మొత్తం లంగా అయింది సార్.
అంతేనా? రైతు బంధులు ఇవన్నీ టైంకి వేస్తున్నారే?
ఇక రైతు రైతు బంధు ఏంటంటే ఇన్నాళ్ళు పర్వ ఇప్పుడు kcr వచ్చిన కాడి నుంచి ఇన్నాళ్ళు మొత్తం చిలక ఉండేది సార్. బొబ్బెర్లు, ఉలవలు, జొన్నలు, సద్దలు ఇట్లాంటి ఎలకల పంట కొన్ని వేసే సార్. కొన్ని బోర్లు పడ్డాయి, బావులు ఉన్నాయి. బావుల కింద ఎకరం పది గుంటలు చేసుకునేది బతికేది. kcr ప్రభుత్వం వచ్చింది, kcr ప్రభుత్వం కాలేజ్ రాజశేఖర్ సార్ కాలు ఇచ్చిండు, కారు ఇచ్చిండు. kcr ప్రభుత్వం వచ్చింది, kcr పుల్లు నీళ్ళు ఇచ్చిండు, మొత్తం చిలకంతా మొత్తం
మరి వీళ్ళకేం పుట్టింది? వీళ్ళని చూస్తుంటే నిజంగా నాకు తిట్టాలని నా మామూలుగా నాకు జర్నలిస్ట్నే కానీ ఇంత దరిద్రం అని పొట్టలకు వచ్చిన బోరిపోని నాశనం చేస్తున్నారు. మరి ఇది గవర్నమెంట్, ఇది మరి ఏంది కథ దీన్ని?
అని మేము kcr కానీ మొత్తం అచ్చు కట్టినాం సార్. మొత్తం చిలకలను మొత్తం అచ్చలు కట్టినాం.
వీళ్ళు పాడేసారు మాకు కూడా.
మంచి పది సంవత్సరాల మంచి పంట పండుతుంది. పోయిన యాసంగి యాసంగి ఎండబెట్టిండు.
పోయింది యాసంగి కూడా ఎండబెట్టిండు.
వానకాలం వర్షాలు పడ్డాయి పడలేదు, ఆడ ఎంతో డామ్ పోయిందని ఆడ ఒక రెండు సార్లు ఇచ్చిండు. వచ్చినాయి ఆత మామూలు అట్లా. ఇప్పుడు యాసంగి పొలం నీళ్ళు ఇస్తామని మొత్తం ఈ రైతులు మొత్తం రైతులు మొత్తం నారు పోసుకుర్రు.
డాము కూలి కూలింది అన్నాడు. పోయిన సంవత్సరం గెలిచిండు, గెలిచిన కాడికి ఏం చేసిండాడు?
నీళ్ళు ఇస్తామని వాళ్ళు నీళ్ళు ఇయ్యనంటేనే పోయపోదు సార్. వాళ్ళు నీళ్ళు ఇస్తామని ఒప్పుర్రు, నారు పోసుకుర్రు, నారు పెట్టుర్రు. కొన్ని బోర్లు వచ్చినాయి, కొన్ని బావులు పనిచేసినాయి. ఒక రెండు నెలల పాటు పనిచేసిన మొత్తం నారు పెట్టుకుర్రు రైతులు.
రెండు నెలలు నడిచిన మూడో నెల కథం అయిపోయింది.
అలాగే మూడో నెలకు నీళ్ళు ఇబ్బంది వచ్చింది పోయిన
ఈ నీళ్ళు లేకుండా పోయినాయి.
మరి రేపు పొద్దున స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి, నీకున్న చోటమోట లీడర్లు లేరా ఇక్కడ congress party వాళ్ళు?
congress party సార్. ఇప్పుడు congress party వాళ్ళు ఎవరు ఎవరు ఇప్పుడు ఎవరు ఈసారి.
ఇక రారి వస్తే వాళ్ళకి చెప్పు దెబ్బలే, వాళ్ళకు చెప్పు దెబ్బలే.
అంతేనా?
congress ఓటేస్తాను ఎవడంటాడు వాడు చెప్పు దెబ్బలేదు, మెడలు వేసి ఇంటికి.
ఏం పేరు నీ పేరన్నా? ఏమన్నా భూమి జాగున్నా నీకు
అది ఆరు ఎకరాలు నాటేసింది అన్న.
ఉందా పరిస్థితి?
ఆరు ఎకరాలకు ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది.
కౌలు రైతువా నువ్వు నీ సొంతం వేసినావా?
సొంతమే అయినా కూడా అందులో ఒక్క గింజ ఒక్క గింజ కూడా బయటకు తీసుకుపోలేను ఇప్పుడు, పూర్తిగా ఎండిపోయింది.
అంతేనా? ఇంత దరిద్రం ఎందుకట్లా?
ఇంత దరిద్రంగా అంటే ఇక్కడ మాకు ఇక్కడ జగదీష్ రెడ్డి సార్ గెలిచినందుకు కక్ష పూరితంగా చేస్తారు మాకు
ఈ కక్షను కాదే, నువ్వు ఏదైనా ప్రభుత్వం అంటేనే ఇలా ప్రజలకు న్యాయం చేయాల్సిన ప్రభుత్వమే. మరి ఎందుకు ఇలా కక్షపూరితంగా చేస్తే మరి రైతు ఊకుంటాడు అంటున్నా?
రైతులు. వాళ్ళకు వాళ్ళ అధికారం అధికారం ఉంది కాబట్టి రైతులు ఏం చేయలేరు కదా అనేసి వాళ్ళ నమ్మకం.
మరి ఇంత దారుణ దారుణమైన పరిస్థితి. నేను మీతోటి మాట్లాడాలంటే కూడా నాకే అసలు దుఃఖం వస్తున్నటువంటి పరిస్థితి.
మాకు పక్కన
ఏం చెప్తాం, ఏం మాట్లాడతాం?
మా ఇదే మడిలో మా మాకు ఏ అధికార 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 మంత్రి కానీ అధికారులు కానీ ఇంతవరకు వచ్చి మాకు చూసింది లేదు. జగదీష్ రెడ్డి గారు సార్ వచ్చి మా పొలాలు చేసినందుకు వాళ్ళు వచ్చి నాటకాలు చేస్తారు, నాటకంగా ఏడుస్తారు అనేసి వాళ్ళ వాళ్ళతో పాటు
దీన్ని చూస్తే నాటకాలు ఎట్లా అనిపిస్తుంది అంటే చూడు జీవాలు తింటున్నాయి. దీన్ని చూస్తే నాటకాలు ఎట్లయితే పాపం చూడు అక్కడ కూడా కనపడుతున్నటువంటి పరిస్థితి.
వాళ్ళతో పాటు రైతుల్ని కూడా పిచ్చోళ్ళని చేసారు. వాళ్ళ ఎమ్మెల్యే గారితో పాటు రైతులను కూడా పిచ్చోళ్ళని చేసి వాళ్ళు తెలివిగలగా ఆలోచిస్తారు.
మరి ఎందుకు పక్కనే తలాపు మంచిగా సూపర్ ఎస్ఆర్ఎస్పి ఉంటది, ఎస్ఆర్ఎస్పి ఉంటది.
పక్కనే ఇక మూడు మూడు కిలోమీటర్ దూరంలో నాగార్జున సార్ నాగార్జున సార్ ఎడమ కాలువ ఉంది. ఇక్కడ హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. ఇక్కడ ఎస్ఆర్ఎస్పి కాలువ ఉంది. మధ్యలో మాకు ఎటు లేకుండా ఎండబెట్టారు మొత్తం.
మొత్తం కావాలని.
వీళ్ళు గెలిచిన మూడు మూడు ఈ గెలిచిన కాడ నుంచి మూడు కార్లలో అంత చేసిర్రు. పోయిన యాసంగి కొద్దిగా తక్కువ ఎండింది కానీ ఈ ఈ సంవత్సరం అసలు లేకుండా మొత్తం పోయింది. మాకు ఇప్పుడు ఇక్కడ ఇది జేసీ పెట్టి కాలువ తీస్తుర్రు మా కాడ ఇప్పుడు ఈ గుట్ట కాడ నుంచి. అయితే మరి నీళ్ళు వస్తాయిలే అనుకున్నాం మేము. వర్షాలు మొన్నటి దాకా నవంబర్ దాకా పైనుంచి వర్షాలు కురిసినాయిగా, ఉత్తర తెలంగాణ మొత్తం వర్షాలు కురిసినాయి, డ్యాములో నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇక ఎట్లాగ ఇస్తారులే అని ఆశతోటి మేము పెట్టిన వారబందీ తాడు వాళ్ళు పేపర్లో ఇచ్చిరండి.
అవును.
పేపర్లో ఏమి ఇచ్చిరంటే స్టేట్మెంటు వారబందీలో నీ సూర్యాపేట పెన్పహాడ్ మండలం అని చెప్పేసి మొత్తం రాసిర్రు. సూర్యాపేట జిల్లా వారం వారం నీళ్ళు ఇస్తాం, ఒక వారం పోతే ఒక వారం ఇస్తాం, వారబందీ ప్రకారం ఇస్తామని చెప్పగానే సరే అంతా నాటు నాటు పెట్టినాం మేము. లేకపోతే దాని జోలికి పోపోదాం.
మార్పు మార్పు అనేది మాత్రం మార్పు ఖచ్చితంగా మార్పు వచ్చింది సార్. అంతకుముందు kcr సార్ ఉన్నప్పుడు కాలువలలో జమ్ము పుట్టి పుట్టించిండు సార్ kcr సార్, జమ్ము పుట్టించిండు. ఆ జమ్ము తీసేసి కాలువలు ఎండబెట్టిన మార్పు ఖచ్చితంగా వచ్చింది ఇది.
అంతేనా?
ఖచ్చితంగా వచ్చింది ఇది.
మీ పాలెట వచ్చినట్టుగా మార్పు.
మా మాకు మా వరకు అయితే ఖచ్చితంగా వచ్చింది మార్పు ఇది.
మరి నిలదీశాల్సిన సందర్భం వచ్చింది ఈ రోజు. మళ్ళా మార్పు మార్పు పాత రోజులు అని చెప్పేసి ఈ రోజు పరిస్థితి ఇట్లా దారుణంగా వస్తే రానున్న రోజుల్లో మీ పరిస్థితి ఏంది?
మేము ఊరు కాల్ చేసి బతుకు తెరుగు బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది సార్. ఇక
ఎందుకు, ఎవరి కోసం కొట్లాడాల్సిన కొట్లాడాల్సింది మీరే కదా.
మా బతుకు తెరువు కోసం కొట్లాడాల్సి మా మేమే కదా. మాకు మాకు ఏ అధికారి ఇంతవరకు ఇది గవర్నమెంట్ సంబంధించిన అధికారి రావట్లేదు, ఏ మంత్రి రాలేదు, ఏ ఎవరు రాలేదు. వచ్చి జగదీష్ రెడ్డి గారు వస్తే వాళ్ళని ఏతేవా చేసి ఏడుస్తున్నారు, ఇది ఏకతాళి చేసి పడేసారు రైతులను.
సరే, ఇట్లే కొనసాగితే రేపు నిజంగా పార్టీలకు అతీతంగా సరే అధికారం ఉంటుంది, పోతూ ఉంటుంది, కానీ రైతు రాజు, రైతే రా ఎప్పటికైనా ఆయనే ఉంటాడు. ఇలాంటి పరిస్థితులు చూస్తున్నారు కదా ఈ congress party ప్రభుత్వాన్ని, అసలు ఏంది వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్తారు మీరు?
ఓట్ల ద్వారా
ఓటు ద్వారా చెప్తాం బుద్ధి, ఓటు ద్వారా చెప్తాం.
అంతేనా?
ఒక్కళ్ళు కూడా కళ్యాణ్ చేయకూడదు వాళ్ళని.
అంతేనా?
మా ఏరియాలో మేము అనుకున్నది చేస్తాం అంతే.
అంతే, రైట్. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? పెద్ద మనిషి బాగా దీనంగా ఉన్నావు.
అరిసింది సార్.
నర్సింగ్ సార్, నువ్వేంత పెట్టినవే?
నేను కూడా పెట్టినా సార్ ఒక ఐదు ఎకరాలు.
ఉందా పరిస్థితి? అది కూడా పోయినట్టనా?
అన్ని పోయినాయి సార్, మొత్తం పోయినాయి.
అంటే దీని కాలువ ఆధారితమా లేకపోతే కాలువలా?
కా కాలువ సార్, అదొక కాలువే.
ఇది మన బోర్లు పడతాయి ఈడ
బోరు ఏం పడవు సార్.
ఇది వరకు,
వేసిన మూడు వందల ఫీట్లు ఇచ్చినా పడవు, కాలుతోనే సార్.
కానీ కాలువతోటి ఇవ్వాలి. మరి ఎందుకు ఇట్లా ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇగో మంచి మంచిగా ఇంత ఇంతలా అండ ఉన్న పరిస్థితి అంతేనా?
ఏం చేస్తా సార్, మరి ఘోరంగా అయింది సార్ నీళ్ళు. అవును, ఏదైతే పార్టీ వస్తే ఇప్పుడు ఓటు వేస్తే ఇప్పుడు వచ్చి ఓటు వచ్చినప్పుడు అదే పని చేస్తాయి.
మరి ఏం చెప్తావు మరి ముఖ్యమంత్రికి ఏం చెప్తావు, నీ ఇరిగేషన్ మంత్రికి ఏం చెప్తావు? అంతేనా? ఇదే ఇది ఏమంటారు దీన్ని, ఈ దీన్ని వరికర్ర తీసుకొని దంచుడు దంచుడు.
ఇదే సార్ ఇది కారణం. ఊరి పొలం ఎండిపోయింది సార్. దంచు దంచుడే ఇక.
గెలిచినందుకే వాళ్ళు నీళ్లు రానియండి, దాని తప్ప ఏం లేదు. దామరెడ్డి ఏమంటాడు, ఆయన గెలిచింది ఎవరికి ఓటేసుకుని మాట్లాడిండు, ఆయన ఏమో నీళ్ళు రాని అన్నాడు, రాని అన్నట్టే రానియలేదు. ఊళ్ళోకి వచ్చినప్పుడు వాళ్ళ సంగతి చెప్తా, congress వాడు ఎవడన్నా ఓటేస్తారా అని అడిగినప్పుడు వాళ్ళకి సంబంధం చెప్తాం. మేము ఇంటి ముందర కూడా రానియం, ఎవరు రాను ఎవరికి రాను సాధిందని అడుగుతాం.
అంతేనా? రైట్.